VinipincheKathalu ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 618వ వినిపించే కథ VK 618 శ్రీమతి దాసరి శివకుమారి గారి కథ ఆగంతకుడు. ఈ కథ 2024 ఫిబ్రవరి 18 నాటి సంచిక మ్యాగజైన్లో ప్రచురించబడింది. ఇక కథలోకి ప్రవేశిద్దాం. హలో హలో శాంతి, మీరంతా ఎలా ఉన్నారు? ఇక్కడ షిప్లో అంతా బాగానే ఉంది. అక్కడ ఇండియాలో మీరు ఎలా ఉన్నారు అని నాకు చెప్పలేనంత ఆందోళనగా ఉంది. అమ్మా నాన్న పెద్దవారు బాగా భయపడుతూ ఉండి ఉంటారు. నేను ధైర్యం చెప్తూ ఫోన్లు మాట్లాడుతూనే ఉన్నాను. మీరంతా కరోనా వ్యాక్సిన్ చేయించుకున్నారుగా? నువ్వు ధైర్యంగా ఉండి పిల్లలకి అమ్మా నాన్నలకి కూడా ధైర్యం చెప్పాలి. లాక్డౌన్ ఇప్పుడప్పుడే ఎత్తేయరు. కావాల్సిన సరుకులన్నీ ఒకేసారి తెప్పించి పెట్టుకోండి. పొద్దుటిపూట మాల్ తెరిచే సమయానికి వెళ్ళి వారానికి సరిపడా కూరగాయలను తెచ్చుకుని ఫ్రిడ్జ్లో జాగ్రత్త చేసుకో. ఇక్కడ మేమంతా భద్రంగానే ఉంటున్నాం. మీరు దూరంగా ఆ షిప్లో ఎలా ఉన్నారోనని భయపడుతున్నాం. ఇక్కడ మన అపార్ట్మెంట్లో కూడా చాలామందికి వచ్చింది. హాస్పిటల్లో కొంతమంది, ఇంట్లోనే మరికొంతమంది ఐసోలేషన్లో ఉంటున్నారు. ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని మాట్లాడుకోలేని పరిస్థితి. అత్తయ్య అయితే భయపడిపోతున్నారు. మామయ్య పైకి కనపడటం లేదు. పిల్లలు కూడా నాన్న ఇప్పుడప్పుడే రారుగా అని మరీ మరీ అనుకుంటున్నారు. మీరు ఫోన్లో మాట్లాడినప్పుడు కూడా వాళ్ళంతా బెంగగానే మాట్లాడుతున్నారుగా. సరే, మీరు జాగ్రత్త, ఉంటాను. ఆ మాటలు విని కాస్టోరో 1 షిప్లో ప్రయాణించే సుధీర్ బాధగా నిట్టూర్చాడు. ఇలాంటి నిట్టూర్పులు తనొక్కడికే కాదు, ఇక్కడ షిప్లో పనిచేస్తూ దూరాన ఉన్న వందల మంది తమ కుటుంబాల కోసం ఆవేదన పడే వివిధ దేశాల వారిది. సముద్రంలో ప్రయాణించే తమ షిప్లో ఇంతవరకు ఎవరికీ ఏ కరోనా సోకలేదు. తామిప్పుడు చేసే ప్రాజెక్టు ఇంకో 15-20 రోజుల్లో పూర్తి కావస్తుంది. కానీ ఇంటికి వెళ్ళడానికి మాత్రం మార్గం దొరికేటట్లు లేదు. విమానాశ్రయాలు ఇప్పుడప్పుడే తెరుచుకోవు. ఫ్లైట్స్ లేకుండా తమ ప్రయాణం అసాధ్యం. ఈ ప్రాజెక్టు పూర్తి కాగానే ఎప్పుడెప్పుడు వెళ్ళి తమ వారిని కళ్ళారా చూసుకుందామా అని ప్రతి వారు కల్లోల పడుతున్నారు. ఏం జరుగుతుందో చూద్దాం అనుకుంటూ షిప్లో తనకు పనివేళ కాగానే అచ్చం అంతరిక్ష వ్యోమగామిలాగానే తలకి, వంటికి, కాళ్ళకి, చేతులకి రక్షణ తొడుగులు తగిలించుకోసాగాడు.
ఇక్కడ షిప్లో తను చేసేది పైపుల్ని వెల్డింగ్ చేసే పని. కార్బన్ స్టీల్తో చేసిన 14 టన్నుల బరువుండి 12 మీటర్ల పొడవున్న పైపుల్ని ఒకదానికొకటి అతుకులేసుకుంటూ పోవాలి. అలా అతుకు వేసేటప్పుడు తామంతా చాలా అప్రమత్తంగా ఉండాలి. ఆ సమయంలో బయటి గాలి సోకకుండా చూసుకోవాలి. అతుకులో ఏమాత్రం సూది మొనంత ఖాళీ కూడా ఉండకూడదు. అలా ఉంటే ఆ పైపు ద్వారా రవాణా అయ్యే ఏ ఆయిల్ అయినా లీక్ అయ్యే ప్రమాదం ఉంటుంది. అతికిన పైపుల్ని క్వాలిటీ కంట్రోల్ వారు పరీక్షించిన తర్వాతే 5 రకాల కోటింగులు వేసి వాటిని సముద్రంలోకి జారవిడుస్తూ పోవాలి. పైపులకు జాగ్రత్తే కాదు, తాము చాలా అప్రమత్తంగా ఉండాలి. లేకపోతే ఆ 50-55 డిగ్రీల వేడిల్లో పైపుల్ని అతికేటప్పుడు వెలువడే హీలియం, నైట్రోజన్ లాంటి వాటి బారిన పడటం ఖాయం. ఇలాంటి పరిస్థితులన్నింటినీ ఓర్చుకుని నెలల తరబడి షిప్పుల్లో పడి తిరుగుతూ ఆర్థికంగా తన కుటుంబాన్ని పైకి తీసుకురావాలన్న ఉద్దేశంతో కాలం గడుపుతున్నాడు. ఏదో ప్రకటన వినబడుతోంది. నెదర్లాండ్స్ నుంచి షిప్లోకి వారికి వాతావరణ రిపోర్ట్ చెప్తున్నారు. మరో గంటలో తీవ్రమైన గాలులు రాబోతున్నాయి కాబట్టి ప్రయాణంలో ఇబ్బందులు కలుగుతాయని. సో ఈ పూట పని సాగదు అనుకుంటూ సుధీర్ ఒంటికి తొడుక్కున్న తొడుగులని తీసేయసాగాడు. షిప్పు బయలుదేరే ముందు సర్వే నౌక వచ్చి ముందుగా సర్వే చేసి ఇచ్చిన దారి గుండానే తమ క్యాస్టోరో 1 ప్రయాణిస్తోంది. కానీ ఎప్పటికప్పుడు నెదర్లాండ్స్ నుంచి అందిన వాతావరణ నివేదిక ప్రకారం తమ పనులు సాగుతాయి. ఆలోచనలతో మనసు కలతపడింది. ఆ పూటకి తిండి మీదకు కూడా ధ్యాస పోలేదు. డైనింగ్ హాల్లో పెట్టి ఉన్న యాపిల్స్ కంటైనర్ దగ్గర ఆగాడు. నాలుగింటిని చేతిలోకి తీసుకుని చాకుతో పైనున్న తొక్కనంతా తీసి దాన్నే తినసాగాడు. గుజ్జంతా వదిలేశాడు. అదంతా పక్క నుండి చూస్తున్న సలీం నవ్వాడు. ఏం భాయ్, కేవలం యాపిల్ తోలుతోనే కడుపు నింపుకుంటావా అని కూడా అన్నాడు. అదేం లేదు భయ్యా, ఆరోగ్యకరమైన పోషకాల కోసమే అలా చేశాను. చూడు సుధీర్ భాయ్, మనం తినేది ఇంటర్ కాంటినెంటల్ ఫుడ్. ఈ షిప్లో పనిచేసే అన్ని ఖండాల వాళ్ళు తినగలిగే ఫుడ్ మాత్రమే ఇక్కడ ఉంటుంది. నిజమే సలీం, డబ్బు కోసం అన్నింటినీ ఓర్చుకుంటున్నాం. సముద్రంలో ఈ చివరి పైపుని వెల్డింగ్ చేస్తే ఈ ప్రాజెక్టు పూర్తవుతుంది. కానీ ఇంకాస్త పైపు లైను నైజీరియాలోని చిత్తడి నేలల్లో వెళ్ళి అక్కడ వేయాల్సి ఉంటుంది. అక్కడి బురద నీళ్లు కన్నా నైజీరియన్లు ఎక్కువ చికాకు పెడతారు. అక్కడ పనిచేయటం కరోనాతో యుద్ధం చేయడం లాంటిదే. వాళ్ల ప్రాంతం మీద మనం కాళ్ళు పెట్టి తిరిగి రావటం వాళ్ల ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుంది. మనందరం చాలా కేర్ఫుల్గా ఉండాలి. నీకు తెలిసిందేగా. పద పెడదాం, కాస్త ఛాయ్ తాగొద్దాం. ఛాయ్ తాగుతున్న ఆలోచనలు తన ఇంటి చుట్టూ తిరుగుతున్నాయి.
తనకే కాదు, ఈ షిప్లో పనిచేసే 600 మంది సిబ్బందిలో కెప్టెన్ నుండి వంట మనిషి వరకు అందరూ తమ తమ ఇళ్ల దగ్గర తమ వాళ్ళు ఎలా ఉన్నారోనని కల్లోల పడుతున్నారు. తాను నిరుపేద స్థితి నుండి బయటపడటానికే ఇలా ఈ ఉద్యోగం చూసుకుని షిప్పుల్లో పడి తిరుగుతున్నాడు. ఆరోగ్యకరమైనదంటూ వాళ్ళు పెట్టిన దాంట్లో తనకు నచ్చిన కొన్ని మాత్రమే తిని కడుపు కట్టుకుని ఇంటికి డాలర్లు పంపిస్తున్నాడు. తనకిప్పుడు మంచి ఇల్లు, పొలం, 4-5 స్థలాలు అన్నీ అమరాయి. ప్రాజెక్టుకి ప్రాజెక్టుకి మధ్య విరామం అప్పుడు కొన్ని నెలలు మాత్రమే కుటుంబంతో గడిపి వస్తున్నాడు. ఎప్పటికప్పుడు తన తోటి వాళ్ళెవరైనా మానేసినప్పుడు తను ఇంతటితో విరమించుకోవాలని, ఇంటి పట్టున ఉండి మరేదైనా చూసుకోవచ్చని అనిపిస్తుంది. కానీ షిప్లో ఒక కొత్త ప్రాజెక్టు మొదలైంది అన్న సమాచారం కనపడగానే తాపత్రయం మొదలవుతుంది. డాక్టర్ దగ్గరికి పరిగెత్తటం, ఫిట్నెస్ సర్టిఫికేట్ తీసుకోవటం, కంపెనీల వాళ్ళు పెట్టే పరీక్షలకు సిద్ధపడి నెగ్గి వచ్చి మరలా షిప్ ఎక్కటం అలవాటైపోయింది. అలా ఈ సంపాదనా చట్రంలో పడిపోయి తిరుగుతూనే ఉన్నాడు. వాతావరణం అనుకూలించిందని మరలా రిపోర్టు వచ్చింది. ప్రతి 12 మీటర్ల పైపు అతుక్కునే వరకు షిప్ అక్కడే ఆగి ఉంటుంది. 4 రోజుల్లో ఈ పని పూర్తయింది. షిప్ నైజీరియాలో ప్రవేశించింది. నైజీరియన్లది తీవ్రమైన స్వభావం. వారి కంటికి కనపడ్డ డస్ట్బిన్ను కూడా వదలడు. ఇది మా ప్రాంతం, ఇక్కడున్న అన్నిటి మీద మాకు హక్కుంటుంది అని వాదిస్తారు. ఆయుధాలు ధరించి మరీ తిరుగుతారు. షిప్ మీద కూడా దాడి చేయడానికి యత్నిస్తారు. చివరకు రిగ్గుల నుండి కూడా చమురును బలవంతాన లూటీ చేసుకుని పోతారు. అడ్డుకున్న వారిని చంపడానికి కూడా వెనకాడరు. ఇప్పుడసలే పరిస్థితి ఉద్రిక్తంగా ఉంది. ఎవరో నైజీరియన్ ఉగ్రవాదిని అమెరికాలో అరెస్టు చేశారట. దానికి ప్రతీకారంగా ఇక్కడి చిత్తడి నేల మీద కనపడిన వారిని కనపడినట్టుగా కాల్చిపారేస్తున్నారు. అలాంటి స్థితిలో క్యాస్టోరో 1 షిప్ అక్కడికి వచ్చింది. ఇది ఇటలీ దేశానికి చెందిన సైఫెమ్ కంపెనీకి చెందింది. అయినా వారికి అదేం పట్టదు. షిప్లోని వాళ్ళు భయపడినట్లుగానే నైజీరియన్ల గుంపొకటి ఆయుధాలు ధరించి బిగ్గరగా అరుచుకుంటూ వచ్చి చుట్టుముట్టింది. చాలామందికి పై ప్రాణాలు పైనే పోయాయి. పపువా న్యూగినియా, కజకిస్తాన్లోని కొన్ని ప్రమాదకర దీవుల కన్నా అమెరికా, బ్రిటన్లకు మధ్య ఉన్న సముద్ర భాగంలో అత్యంత భయంకరంగా విస్మయంగా చెప్పుకునే బెర్ముడా ట్రయాంగిల్ కన్నా వీళ్ళు ప్రమాదకారులని తమందరికీ తెలుసు. కానీ ఈసారి పరిస్థితి మరీ ఘోరంగా ఉంది. చాలామంది ప్రాణాల మీద ఆశ వదిలేసుకున్నారు. షిప్పులో జరిగే పనులన్నీ ఎక్కడికక్కడ ఆగిపోయాయి. కెప్టెన్తో సహా కొంతమంది అధికారులు రంగంలోకి దిగారు. నైజీరియన్లను శాంతపరచడానికి ప్రయత్నాలు మొదలుపెట్టారు. క్షణక్షణం భారంగా గడుస్తోంది. మధ్య మధ్యలో తుపాకీ మోత వినిపిస్తోంది. ఎక్కడ ఎవరు నేలకూలారో అన్న ఆందోళన అందరిలో ఎక్కువైంది. ఇంతలో సుధీర్ ఫోను రింగ్ అయింది. అవతల ఫోన్లో శాంతి. కానీ శాంతికి ఏడుపు ఎగదండుకు వస్తూ మాట్లాడలేకపోయింది.
సుధీర్కి ఏం అర్థం కావడం లేదు. మనసు ఏదో కీడును శంకించింది. కొంచెం తెప్పరిల్లుకొని, శాంతి ఏడవకు, మన మహితకు ఫోన్ ఇవ్వు, నీ ఏడుపుతో ఇక్కడ నాకు కంగారుగా ఉంది అన్నాడు. పెద్ద కూతురు మహిత ఫోన్ తీసుకుంది. ఏరా తల్లి, అమ్మ ఎందుకలా ఏడుస్తోంది? తాతయ్య పోయారు నాన్న అన్నది ఏడుపు నాపుకుంటూ. నిజంగానా? ఎలా జరిగింది? నిన్న కూడా నాతో బాగానే మాట్లాడారుగా అన్నాడు కంగారుని అణుచుకుంటూ. బాగానే ఉన్నారు నాన్న, రాత్రి కూడా భోజనం చేశారు. నా కొడుకు దగ్గరలేడు, ఇంట్లో వాళ్ళకి ఏదైనా జరిగితే ముసలివాణ్ణి నేనేం చేయగలను, ఈ కరోనా ఎప్పుడు ఎవరికి వస్తుందో తెలియదుగా అని పదే పదే అంటూ దిగులు పడేవారు. రాత్రి నిద్రలోనే పోయి ఉంటారని బామ్మ అంటోంది. తాతయ్యకు కరోనా కాదని ఎంత చెప్పినా ఇక్కడ ఎవరూ వినిపించుకోలేదు. అపార్ట్మెంట్లో పక్కవాళ్ళు కూడా సాయానికి రాలేదు. శవాన్ని అపార్ట్మెంట్ సల్లారులో ఉంచొద్దు, వెంటనే శ్మశానానికి తీసుకెళ్లమని గొడవ పెట్టుకున్నారు. ఫోన్ చేసి విషయం చెప్తే అత్తయ్య మామయ్య వచ్చారు. మామయ్యే మున్సిపాలిటీ వాళ్ళకి, గ్రేవ్యార్డు వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళని రప్పించి ఏర్పాట్లు పూర్తి చేశారు. మమ్మల్ని అందరినీ మళ్ళీ కోవిడ్ టెస్టులు చేయించుకోమని ఇక్కడందరూ ఫోన్లు చేసి గట్టిగా చెబుతున్నారు. చెల్లి బాగా భయపడిపోయింది, నాన్నమ్మ కూలబడిపోయింది అని చెప్తూ మహిత బావురుమంది. ఆ మాటలు వినగానే సుధీర్ తలంతా మొద్దుబారినట్టు శరీరమంతా కంపించిపోయినట్లుగా అయింది. కళ్ళ వెంట అప్రయత్నంగా నీళ్లు కారిపోతున్నాయి. తన వాళ్లను ఎలా సముదాయించాలో, ఎలా ధైర్యం చెప్పాలో అర్థం కావటం లేదు. తన్ను తాను సంభాళించుకుని, సరే తల్లి, ఇంకేం కాదులే, మీరంతా ధైర్యంగా ఉండండి, జాగ్రత్తమ్మా, ఆ మామయ్యకి నేను ఇప్పుడే ఫోన్ చేసి మాట్లాడతాను అన్నాడు. మామయ్య చాలాసార్లు మీ ఫోన్కు ట్రై చేశారు నాన్న, కానీ మీకు అందినట్లేదు. ఇందాకటి వరకు ఇక్కడ నెట్వర్క్ లేదమ్మా, ఇప్పుడు నేను వెంటనే చేస్తాను అంటూ వెంటనే బావమరిదికి ఫోన్ చేశాడు. బావమరిదితో మాట్లాడుతూ ఉండగానే దగ్గరగా తుపాకీ మోత వినిపించింది. ఫోన్ పెట్టేసి సుధీర్ అప్రమత్తమయ్యాడు. ఇప్పుడిక్కడి పరిస్థితి చూస్తే అంత బరువున్న కార్బన్ స్టీల్ పైపులను కూడా కోసి పారేసేట్లున్నారు. మరికొందరు ఆయిల్ రిగ్గును స్వాధీనం చేసుకునే పనిలో ఉన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఆగి ఉన్న షిప్ మీద దాడి చేసి ఆహార పదార్థాల దగ్గర నుంచి అందినవన్నీ పోగు చేసుకుంటున్నారు. షిప్లో పనిచేసేవారు ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకున్నారు. ఇదివరకు కూడా దాడులు చేసినా ఇలా ప్రాణాలను మరీ ఇంతగా బలిపెట్టలేదు. వాళ్ళ నాయకుడిని ఎక్కడో అరెస్టు చేయటమేమిటి, ఇక్కడ షిప్ మీద దాడి చేసి విధ్వంసం సృష్టించడమేంటో అర్థం కావటం లేదు. ఇది అమెరికన్ షిప్ కాదు, ఇటలీదని ఎంత చెప్పినా వాళ్ళు వినిపించుకునే స్థితిలో లేరు.
ఇప్పుడు ఇండియాలో తన ఇంట్లోనూ ఇక్కడ షిప్లోనూ రెండు చోట్ల పరిస్థితులు భయానకంగా ఉన్నాయి. తను ఇప్పుడు ఎంతో ధైర్యంగా నిబ్బరంగా ఉండాలి, తప్పదనుకున్నాడు. ఎలాగో నైజీరియన్లకు నచ్చజెప్పి వారిని సమాధానపరిచాడు. వాళ్ళు అందినవన్నీ దోచుకున్న తర్వాత కొంత చల్లబడ్డారు. కానీ మీ షిప్ ఇక్కడి నుండి త్వరగా మా భూభాగం నుంచి వెళ్ళిపోవాలన్న హుకుం జారీ చేసి మరీ వెళ్ళారు. షిప్లో తనకు కొంతసేపు పని, వెంటనే మరికొంతసేపు విశ్రాంతి ఉంటుంది. ఇక్కడి నుండి ఎంత త్వరగా బయటపడదామా అని అందరూ తహతహలాడుతున్నారు. ఎట్టకేలకు ఆ ప్రాజెక్టు పూర్తయింది. షిప్ తిరిగి ఇటలీ బయలుదేరింది. కానీ ఇటలీలో బస చేయటానికి అప్పుడు ఏమాత్రం అనువుగా లేదు. కరోనా తీవ్రత వలన ఎక్కడి వారక్కడ పిట్టల్లా నేలరాలి చనిపోతున్నారన్న వార్తలు వచ్చాయి. లాక్డౌన్ ఇంకా ఎన్నాళ్ళు కొనసాగుతుందో అర్థం కావటం లేదు. షిప్లోని వారందరూ ఎక్కడికి వెళ్ళేటట్టు, ఎక్కడ ఉండేటట్లు? నెదర్లాండ్స్లోని రోటర్డామ్ ఓడరేవు చాలా ప్రసిద్ధి చెందింది. ఆ ప్రాంతం చాలా సురక్షితంగా ఉందన్న రిపోర్టు వచ్చింది. మరలా షిప్పును నెదర్లాండ్స్కి మళ్లించారు. అక్కడి ఓడరేవులో షిప్ ఆగింది. కంపెనీ వారు షిప్లోని వారందరికీ వీలైనంత వరకు ఏ లోటు లేకుండా అన్ని సదుపాయాలు కలగజేస్తున్నారు. అలజడి పెట్టే మనసును అదుపులో పెట్టుకోవడానికి ధ్యానం, యోగా, వ్యాయామం లాంటివి మరింత ఎక్కువసేపు చేయటం, వేళకు ఏదో తినటం, కాలక్షేపానికి అక్కడక్కడే అటూ ఇటూ తిరగటం దినచర్య అయిపోయింది. రోటర్డామ్ ఓడరేవులోనే నెల రోజులు ఆగిపోవలసి వచ్చింది. లాక్డౌన్ కొద్ది కొద్దిగా సడలింపు జరుగుతోంది. సుధీర్ ప్యారిస్ చేరుకోగలిగాడు. ప్యారిస్ నుండి ప్రత్యేక ఫ్లైట్లో ఇండియా చేరుకున్నాడు. ఎటు వీలుంటే అటు మజిలీలు చేస్తూ బెంగళూరు, బెంగళూరు నుండి తిరుపతి వచ్చాడు. తిరుపతి నుండి విజయవాడ దగ్గరున్న తన ఊరు యనమల కుదురు చేరుకోవాలి. ఒక బాడుగ కారుకు రెట్టింపు ఛార్జీ ఇచ్చి మాట్లాడుకున్నాడు. బయలుదేరబోయే సమయానికి ఎవరో ఒకతను వెనక నుంచి పరిగెత్తుకొచ్చాడు. సార్, హైదరాబాద్ ఏమైనా వెడుతున్నారా అడిగాడు. కాదండి, విజయవాడ వైపుకి. ప్లీజ్ నన్ను షేర్ చేసుకొనివ్వండి, నేను త్వరగా వెళ్ళాలి. విజయవాడ అయినా పర్వాలేదు, అక్కడి నుంచి నా దారి నేను చూసుకుంటాను. ఇక్కడి నుంచి బయటపడటానికి ఇంకే దారి దొరకటం లేదు అన్నాడు ప్రాధేయపూర్వకంగా. నెత్తిన టోపీ, ముఖాన మాస్కు, పోలికలే సరిగా కనపడటం లేదు. ఇతను ఎవరో తన బాపతే అనుకుంటూ సరే అన్నాడు సుధీర్. అతను భుజాన ఒక చిన్న బ్యాగు, చేతిలో సుధీర్ బ్యాగు లాంటి పెద్ద బ్యాగుతో వచ్చి తన బ్యాగును సుధీర్ బ్యాగు పక్కన ఉంచాడు. భుజాన ఉన్న బ్యాగు తీసి సుధీర్కి తనకి మధ్యలో ఉంచి పట్టుకుని కూర్చున్నాడు. ఇద్దరూ ఏం మాట్లాడటం లేదు. ఎవరి ఆలోచనల్లో వాళ్ళు పడిపోయారు. డ్రైవర్తో సహా ముగ్గురు మాస్కులు తీయకుండానే ప్రయాణం చేస్తున్నారు. కారు నెల్లూరు వచ్చింది. సార్, ఇక్కడ ఏమైనా తినడానికి దొరుకుతుందేమో ట్రై చేద్దాం, పొద్దుపోయే కొద్దీ దారిలో తినడానికి ఏం దొరకదు అన్నాడు డ్రైవర్. నేనేం తినను, నాకొద్దు అన్నాడు సుధీర్.
నేను కనీసం టీ అయినా తాగాలి అని డ్రైవర్ కారు ఆపాడు. రెండో అతను కూడా కిందకి దిగి, నాకు ఓ పని గుర్తుకొచ్చింది, ఇక్కడ దిగిపోతాను, డిక్కీ ఓపెన్ చేసి ఇటు చివరిగా పెట్టిన బ్యాగ్ బయటికి తీయి అంటూ నాలుగు వైపులా పరిగించి డబ్బిచ్చాడు. డ్రైవర్ ఇచ్చిన నల్ల బ్యాగును తనదేనని గమనించుకుని తీసుకుని ఆ చీకట్లో వెళ్ళిపోయాడు. తెల్లవారుజాముకు సుధీర్ యనమల కుదురు చేరుకున్నాడు. అతన్ని చూడగానే ఇంట్లో అంతా గొల్లుమన్నారు. సుధీర్ వచ్చే దారిలో కోవిడ్ టెస్టులు జరిగినా కూడా ఎందుకైనా మంచిదని తనకు తానే హోమ్ ఐసోలేషన్కి తన బ్యాగుతో సహా తన రూంలోకి వెళ్ళాడు. 14 రోజుల పాటు ఇలాగే ఒంటరిగా ఈ రూంలోనే ఉంటాను, భోజనం టిఫిను అందించండి అన్నాడు. భయానక మహమ్మారి కరోనా వలన ఇప్పుడు కూడా ఇటువంటి స్థితిలో మనసారా తల్లిని దగ్గరకు తీసుకుని ఓదార్చి నాలుగు ఉపశమనపు మాటలు చెప్పలేకపోయానని అప్పుడు బిగ్గరగా రోదించాడు. ఇంతకన్నా దౌర్భాగ్యం ఏమున్నదని వాపోయాడు. స్నానం చేద్దామని బ్యాగ్ను తెరిచి బట్టలు తీసుకోవాలని తాళం చెవులు తీసి బ్యాగ్ తాళం తిప్పబోతే తెరుచుకోలేదు. పరీక్షగా చూశాడు. అది తన బ్యాగు కాదు, అచ్చం అలాగే ఉంది. నెల్లూరులో దిగిపోయిన అతనిదై ఉంటుంది. చీకట్లో పొరపాటున చూసుకోకుండా వెళ్ళిపోయి ఉంటాడనుకున్నాడు. ఆ బ్యాగ్ను అలాగే వదిలేసి కబ్బోర్డ్లో ఉన్న లుంగీ బనీను తీసి స్నానం చేసి వచ్చాడు. ఆ బ్యాగులో తన బట్టలే ఉన్నాయి. పాస్పోర్టు వగేరాలన్నీ తన హ్యాండ్ బ్యాగ్లోనే ఉన్నాయి. Thank God అనుకున్నాడు. మర్నాడు ఆ బ్యాగుకున్న తాళాన్ని తెరిచి చూశాడు. అందులో ఉన్న వాటిని చూసి కంగు తిన్నాడు. దిమ్మరపోయి బ్యాగును మూసి మంచం కిందకు తోసేశాడు. 6 నెలల కాలం గడిచిపోయింది. పరిస్థితి అదుపులోకి వస్తోంది. తను పనిచేసే కంపెనీ క్యాస్టోరో 6 షిప్తో కొత్త ప్రాజెక్టును మొదలుపెట్టబోతోందన్న సమాచారం తెలుసుకున్నాడు. మరలా ఫిట్నెస్ సర్టిఫికెట్ అది తీసుకుని షిప్లోకి వెళ్లే ప్రయత్నం మొదలు పెడదామా అనిపించింది. కానీ ఈసారి షిప్ మీదకు వెళ్ళడానికి ఇంట్లో ఎవరూ ఒప్పుకోలేదు. తల్లి కన్నీళ్లు పెట్టుకుంటే కూతుళ్ళు బిక్కముఖాలు వేసుకున్నారు. ఇక్కడితో ఈ పరుగు ఆపేయండి, ఇప్పటికి సంపాదించిన దాంతో తృప్తి పడదాం, ఇప్పటికైతే సంపాదన మెరుగ్గానే ఉంది, ఇక్కడే ఉండి మీకు నచ్చిన పని ఏదైనా ప్లాన్ చేసుకోండి, నా మాట వినండి అని భార్య శాంతి గట్టిగానే చెప్పింది. ఆ రోజు ఆ ఆగంతకుడు వదిలి వెళ్ళిన బ్యాగును భద్రపరిచాడు. కాలం గడుస్తోంది. ఏడాది దాటింది. ఇక్కడే ఒక వెల్డింగ్ కమ్ మెకానిక్ షెడ్డును పెట్టుకున్నాడు. తనకు బాగా ఇష్టమైన పని వెల్డింగ్. దాంతోపాటే కరెంటుకు శానిటరీకి సంబంధించిన సామాగ్రిని కూడా తెప్పించి అమ్ముతున్నాడు. చేతి కింద ఇద్దరు కుర్రాళ్ళు కూడా పనిచేస్తున్నారు. విజయవాడ పరిసరాలలో యనమల కుదురు కూడా కలిసిపోయింది కాబట్టి సుధీర్ షెడ్డు షాపు బాగానే నడుస్తున్నాయి.
సుధీర్, మనమంతా చదువుకున్న స్కూల్ బిల్డింగ్ కూలిపోయేట్టుందిరా. మేమంతా పూనుకుని బాగు చేయాలనుకుంటున్నాం. నువ్వు పెద్ద మనసు చేసుకుని వీలైనంత ఎక్కువగా ఆర్థిక సాయం చేయాలి అన్నారు పాత మిత్రులు వచ్చి. చేసే ఉద్యోగాన్ని వదిలేశాను. ఇదివరకట్లాగా సంపాదన లేదు. ఆలోచించి ఎంతో కొంత ఇస్తానులే అన్నాడు. షిప్లలో ఇంకా ఉద్యోగం చేసే ఓపిక ఉన్నా కూడా వద్దనుకున్నాడు. చూస్తూ చూస్తూ నెలకు వచ్చే 2 లక్షల్ని వదులుకున్నానని కాసేపు బాధపడ్డాడు. ఆ రోజు నెల్లూరులో ఆ ఆగంతకుడు వదిలి వెళ్ళిన బ్యాగును తెరిచి చూసి మళ్ళీ సర్దేశాడు. ఆగంతక మిత్రమా, మళ్ళీ నీ జాడ నాకు తెలియలేదు. నిన్ను గురించి, నీ బ్యాగ్ గురించి నేను ఎవరికీ ఏ కంప్లైంటు చేయలేదు. లేనిపోని చిక్కులొస్తాయని భయపడ్డాను. నా పాస్పోర్టు, వీసా అన్నీ రద్దు అవుతాయి, కేసు అవుతుందన్న భయంతోనే నిశ్శబ్దంగా ఉండిపోయాను. నువ్వు ఏదో భయంతోనే మౌనంగా ఉండిపోయావనుకుంటా. అయితే నీకోసం మాత్రం ఎదురు చూస్తున్నాను. ఏం ప్రయోజనం కనబడటం లేదు. కనీసం నీ పేరు కూడా తెలియదు అని తరచూ అతన్ని జ్ఞాపకం చేసుకునేవాడు. ఎకరం తర్వాత ఎకరం పొలం కొంటూ ఇప్పటికి 9 ఎకరాల పొలం సంపాదించాడు. ఇప్పుడు పక్క చేను అతను తన ఎకరం పొలం కూడా అమ్ముతాను కొనండి అంటూ వచ్చి అడిగాడు. కొందామని మనసు పీకింది. కానీ తమాయించుకున్నాడు. భార్యా పిల్లలకు బంగారం కొనిపెడదామనుకున్నాడు. కానీ మరలా విరమించుకున్నాడు. తను ఉద్యోగం, దాని ద్వారా వచ్చే సంపాదన వదులుకున్నాడని భగవంతునికి కూడా జాలి కలిగినట్టుంది. కొంత ఆర్థిక సహాయం అందించాలనుకుంటున్నాడని కొంతసేపు ఆలోచిస్తాడు. వద్దు వద్దు, అయాచిత సహాయం పొందకూడదని మరలా మనసుకు నచ్చ చెప్పుకుంటున్నాడు. 2 సంవత్సరాలు కాలగర్భంలో కలిసిపోయాయి. పాత మిత్రులు మరలా కలిసి స్కూల్కి ఆర్థిక సహాయం అందించమని అడుగుతున్నారు. సరే అన్నాడు సుధీర్. గోత్రం తెలియని వారికి దేవుడి పేరుతో పూజలు చేయించుతారు. స్వామి సన్నిధి తిరుపతిలో నువ్వు కలిశావు. ఆ స్వామి వెంకటేశ్వర స్వామి పేరుతోనే శ్రీ వెంకటేశ్వర సమావేశ మందిరం మా యనమల కుదురు హై స్కూల్లో కట్టిస్తున్నాను. దీని ఖర్చుకి నీ బ్యాగులోని 20 లక్షలు, నా సొంత డబ్బు 5 లక్షలు కలిపి శ్రీ వెంకటేశ్వర పేరు మీద రసీదు వ్రాయించాను. ఆగంతక మిత్రమా, నీకా డబ్బు ఎక్కడిదో తెలియదు, ఎక్కడకు తీసుకువెడుతున్నావో అంతకన్నా తెలియదు. ఇంతకన్నా సద్వినియోగం చేయడానికి నాకు తెలియలేదు. బడి కూడా దేవాలయం లాంటిదే అన్న ఉద్దేశంతో ఈ పని చేశాను. భవిష్యత్తులో నువ్వెప్పుడైనా తారసపడితే నీకా స్కూల్ని, సమావేశ మందిరాన్ని చూపిస్తాను. నీకోసం ఎదురు చూస్తున్నాను అనుకున్నాడు సుధీర్. అంతేకాక ఆ ఆగంతుకుని బ్యాగులోని డబ్బుతో తాను తన సొంత ఆస్తిని ఏర్పాటు చేసుకోకుండా ఇలా స్కూల్ కోసం ఖర్చు పెట్టడం మనసుకు ఎంతో తృప్తినిచ్చిందని అనుకున్నాడు.
కథ ఆగంతకుడు విన్నారు కదా. రచయిత్రి శ్రీమతి దాసరి శివకుమారి గారు విశ్రాంత హిందీ ఉపాధ్యాయుని. వీరు 117 సామాజిక కథలను, 5 నవలలను, 24 వ్యాసాలని రచించారు. ఇవి కాక మరో 33 కథలను హిందీ నుండి తెలుగుకి అనువదించారు. వీరు బాల సాహిత్యంలో కూడా కృషి చేస్తున్నారు. పిల్లల కోసం 75 కథల్ని రచించారు. మొత్తం కలిపి 225 కథల్ని వెలువరించారు. వీరి రచనలు వివిధ వార మాస పత్రికలతో పాటు వెబ్ పత్రికలలో కూడా వెలువడుతున్నాయి. వీటితో పాటు అక్బర్ బీర్బల్ కథలు, బాలల సంపూర్ణ రామాయణం కథలు, బాలల సంపూర్ణ భాగవత కథలు 242గా సేకరించి ప్రచురణ సంస్థకు అందించారు. మరికొన్ని ప్రచురణ సంస్థల కొరకు హిందీ నాటికలను, కథలను అనువదించి ఇచ్చారు. వీరి రచనలు 19 పుస్తకాలుగా వెలుగుచూస్తాయి. ఆగంతకుడు కథ విన్న అభిమాన శ్రోతలకు ధన్యవాదాలు. ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ నమస్తే. మీ వెంపటి కామేశ్వరరావు.